నమస్తే, ఆంధ్ర న్యూస్ కి స్వాగతం. నా పేరు భావన. రాష్ట్రంలో సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా జరుగుతుందని చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. గడప గడపకు కార్యక్రమం మిగిలిన సమస్య ఉంటే పరిష్కారం చేసేందుకు ఎంతగానో ఉపయోగపడుతుంది అని, ప్రజలు ఎక్కడికక్కడ నీరాజనం పలుకుతున్నారని చిర్ల అన్నారు. ఈయన వెంట జెడ్పీటీసీ సాయిబాబా, కప్పల శ్రీధర్, పిఎస్ఆర్ రెడ్డి, జైపాల్ తదితరులు పాల్గొన్నారు.
గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమం ఆత్రేయపురం మండలం ర్యాలీ గ్రామంలో కొనసాగుతుంది. ముఖ్యంగా ప్రజలందరూ కూడా సాదర స్వాగతం పలుకుతున్నారు. ఏదైతే ఉన్నటువంటి ప్రభుత్వాల్లో ప్రజాప్రతినిధులు తమ ద్వారా ఓట్లు వేయించుకుని నెగ్గినటువంటి ప్రజాప్రతినిధులు వచ్చి తమ సమస్యలు పరిష్కరించరని, వారు ఓట్లు వేసిన తర్వాత మళ్ళీ కనిపించరనేటువంటి నానుడి ప్రజల్లో ఉంది. అటువంటి దానికి చరమగీతం పాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది వీళ్ళందరినీ పెట్టడమే కాకుండా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే ప్రజల ద్వారా ఓట్లు వేయించుకున్న నాయకులంతా కూడా ప్రతి ఇంటికి తిరిగి వారి సమస్యలు ఇంకా ఎక్కడైనా ఏమైనా పరిష్కారం కాని సమస్యలు ఏమైనా ఉంటే వాటికి పరిష్కరించే దిశని చూపించాలనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. మేము కూడా చాలా సంతృప్తిగా ఉన్నాం. ఏం చేద్దంటే ఇన్ని గ్రామాలు తిరగడంలో నిజంగా పేదవారు ఎవరైనా మిగిలిపోయిన వారు ఉంటే అటువంటి వారికి చేయించే అవకాశం ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా ఇక ప్రతిపక్ష మన నియోజకవర్గంలో కొత్తపేట నియోజకవర్గంలో ప్రతిపక్షాలు పూర్తిగా దివాలా తీసిన విధంగా వ్యవహరిస్తున్నారు. వారి నుంచి వారు అనేక రకాలైన అవినీతనో అదనో ఇదనో మాట్లాడుతున్నారు తప్ప ప్రజలకు రాలేని పరిస్థితి ఏర్పడిపోయింది. ఇవాళ వారు మాట్లాడే దాంట్లో చిత్తశుద్ధి కూడా కనిపించట్లేదు. ముఖ్యంగా ప్రజలు గమనించాల్సింది ఏమిటంటే గత నా పద్నాలుగున్నర సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ఏమిచ్చారు, ఇవాళ నాలుగున్నర సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఏమిచ్చారు. అలాగే మళ్ళీ పాత ప్రభుత్వం విధానం ఏంటంటే గ్రామానికి నలుగురు నలుగురిని ఐదుగురినో పెత్తందారీ వ్యవస్థను పెట్టి వారి కాళ్ళు పట్టుకుంటేనే కానీ సంక్షేమ కార్యక్రమాలు రాని పరిస్థితి ఆ రోజు ఉండేది. కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో పుట్టిన ఎవరికైనా ఒక హక్కు ఉంటుంది. ఆ హక్కు ద్వారా వారే సచివాలయానికి వెళ్ళి వారికి అర్హత ఉంటే ఏ స్కీమ్ అర్హులో ఆ స్కీము వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళు వెళ్ళి అప్లికేషన్ ఇచ్చి తెచ్చుకునే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. అంచేత వ్యత్యాసాన్ని గమనించిన ప్రజలు తప్పనిసరిగా రాబోయేటువంటి కాలంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి మళ్ళీ పట్టం కడతారనేటువంటిది స్పష్టమవుతోంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో అత్యంత తెలివైన అనుకునేటువంటి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ని వాళ్ళని వీళ్ళని పోగేసుకోవడంలోనే ఆయన ఓటమిని ఆయన అంగీకరిస్తూ ఉన్నాడు. కాబట్టి రాబోయేటువంటి కాలంలో మళ్ళీ ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం, అభివృద్ధి రెండు కార్యక్రమాలు కూడా చక్కగా నడుపుతారు. అలాగే మళ్ళీ అధికారంలో రావడం ఖాయం. అలాగే ఇక ర్యాలీ గ్రామం మన నియోజకవర్గంలోనే పెద్ద గ్రామం ఉన్న ర్యాలీ గ్రామం ఎక్కున్నటువంటి నాయకులు కూడా ముఖ్యంగా జడ్పీటీసీగా ఉన్న సాయిబాబా గారు కానీ, శ్రీధర్ గారు కానీ, ఇంకా ఇతర నాయకులు కానీ అందరూ సమిష్టిగా పనిచేయడం, పెద్ద గ్రామంలో ఉన్నటువంటి పలు సమస్యల్ని వారు కూడా నిరంతరం మరి అవన్నీ కూడా తీసుకుని వారు కూడా పరిష్కారం తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందుచేతే ఇంత పెద్ద గ్రామం అయినా ఏ ఇంటికి వెళ్ళినా సాదర స్వాగతం పలుకుతున్నారు. కానీ ఎక్కడ పెద్ద పెద్ద సమస్యలు అనేటువంటి ఎవరూ చెప్పట్లేదు. ఒకవేళ ఒకటి ఒకటి రెండు అడపాదడప ఉన్నటువంటి అన్నీ కూడా భవిష్యత్ కాలంలో మేము క్లియర్ చేసే కార్యక్రమం చేస్తాం.